హరి ఓం. శం నో మిత్రస్యం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. మనం 180వ లెసన్ చెప్పుకుంటున్నాము. ఇక్కడ విద్రువ కద్రువ వినుత కశ్యపుడు ఈ కథ దీంట్లో సంకేతికంగా మాస్టర్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సూర్యునికి సంకేతముగా ఉన్న గరుడు తన ఉత్తర గమనం మీద గమనమున మీన వృషభ రాశులను మేషరాశితో అనుసంధానం చేస్తూ మధ్యాహ్న బిందువును దాటి వరకు ఆకాశంలో పైకి ఉదయిస్తూ ఉంటాడు. ఇక్కడ గరుడ పక్షిని మేషగారు సూర్యుడికి సంకేతంగా చెప్పారు. చాలా సంకేతాలు చెప్తారు. ఒక్కొక్క చోట ఒక్కొక్క ప్రిన్సిపల్ ఇంకొక ప్రిన్సిపల్స్తో కలిపి చెప్పడం అనేటటువంటిది ఆ సింబాలిక్ ఎక్స్ప్రెషన్లో ఒక పార్ట్ ఇది. సూర్యుడికి సంకేతంగా ఉన్న గరుడు తన ఉత్తర గమనం మీద గమనమును మీన వృషభ రాశులను మేషంతో అనుసంధానం చేస్తూ మధ్యాహ్న బిందువును దాటి వరకు ఆకాశంలో పైకి ఉదయిస్తూ ఉంటాడు. సూర్యుడు ఏం చేస్తాడంటే, గరుడు ఏం చేస్తాడంటే ఊర్ధ్వగమనంలో, అంటే ఎప్పుడు కూడా గరుడు ఊర్ధ్వగమనమే కదా, తన మీద మీన వృషభ రాశులను మేషరాశితో అనుసంధానం చేస్తూ, ఇటుపక్క మీన వృషభం ఉంటుంది, రెండు కూడా మేషరాశితో అనుసంధానం చేస్తూ ఆకాశంలో పైకి ఉదయిస్తూ ఉంటాడని చెప్పారు. మీరు మహాభారతంలో గరుడు తాలూకు వృత్తాంతం చదివినప్పుడు తన తల్లి తాలూకు దాస్య విముక్తి చేయడానికి అసలు పుట్టంగానే అసలు ఆకాశంలో ఒక పెద్ద రెక్కలు వేసుకుని ఆకాశంలోకి ఎగిరి ఆ అమృతాన్ని పట్టుకొచ్చి భూమి మీదకి తీసుకొస్తాడు. తీసుకొచ్చి తన తల్లికి దాస్య విముక్తి చేసినప్పుడు అక్కడ విష్ణుమూర్తి వాళ్ళందరూ కూడా ఉంటారు. అప్పుడు అంటే చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ గరుడిని సమస్త దేవతలు కూడా పొగుడుతారు. ఎందుకంటే బంగారు కాంతులు వెదజల్లుతూ పెద్ద పెద్ద రెక్కలు వేసుకుని స్వర్గం దాకా వెళ్ళి అక్కడి నుంచి ఆ అమృతాన్ని పట్టుకొచ్చి భూమి మీదకి వచ్చేటప్పుడు ఆ దృశ్యం ఉంటుంది కదా, ఆ గరుడు భూమి మీదకి వచ్చే దృశ్యం ఉంది, అది చాలా అద్భుతమైనటువంటి దృశ్యం అది. సో అది చూసిన తర్వాత అందరూ అలాగా నిశ్చేష్టులై ఉండిపోయి ఎంత ఆనందం పొందుతారు. అందరూ కూడా గరుడిని పొగుడుతారు. ఇక్కడ మీరెవరూ కూడా నమ్మలేనటువంటి ఒక విషయం మహాభారతంలో ఉంటుంది. ఆ గరుడు వీళ్ళందరినీ, దేవతలందరూ కూడా గరుడిని పొగిడిన తర్వాత గరుడు విష్ణుమూర్తిని నీకేమైనా వరం కావాలేమో కోరుకో అంటాడు. ఎవరిని ఎవరు అడుగుతున్నారు? విష్ణుమూర్తి గరుడిని అడగలేదు. గరుడు విష్ణుమూర్తిని అడుగుతాడు, నీకేమైనా వరం కావాలో కోరుకో అని. అసలు మీరు నమ్మలేరు అది. అప్పుడు విష్ణుమూర్తి ఏ వరంగా కోరుతాడంటే గరుడిని, నువ్వు నాకు వాహనంగా ఉండు సుమా అని అడుగుతాడు. గరుడు అలాగే అని చెప్తాడు. అప్పటి నుంచి కూడా గరుడ పక్షిని విష్ణుమూర్తి తన వాహనంగా చేసుకుని అన్ని లోకాలు కూడా సంచరిస్తూ ఉంటాడు. ఇట్లాంటివి చాలా విచిత్రమైనటువంటి కొన్ని సంఘటనలు మనకి వ్యాస మహాభారతంలో మనకి కనిపిస్తాయి. సో ఇక్కడ గరుడు ఊర్ధ్వ గమనం అంతా చేయటం అనేది ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశారు. అస్ట్రాలజికల్గా మాస్టర్ ఎక్స్ప్లెయిన్ చేశారు. మధ్యాహ్న బిందువును దాటి ఆకాశంలో పైకి ఉదయిస్తూ ఉంటాడు. దివి యొక్క విల్లు వంపు, దివి అంటే ఏంటంటే అంతరిక్షం ఉంటుంది కదా, విల్లు వంపు అంటే లాగా ఒక ఆర్చిలాగా మనకి కనిపిస్తుంది కదా, హొరైజన్ అంటాం కదా. దివి యొక్క విల్లు వంపు వాల్ట్ అయిన కశ్యపునికి మనకు కనిపించేలాగా కనిపిస్తుంది ఒక వాల్ట్, అది కశ్యపునికి సింబాలిక్గా చెప్పారు. అంటే మకర కర్కాటక రాశుల మధ్య ఉన్న వంపు, అంటే మకరం నుంచి కర్కాటక రాశి వరకు కూడా ఇలాగ ఒక ఆర్చ్ లాగా వాల్ట్ లాగా ఉంటుంది కదా అది. దీన్ని మకర తోరణం అని కూడా అంటారు సింబాలిక్గా. మకర తోరణం అని చెప్పి మామూలుగా మనకు వాడతారు, కానీ అస్ట్రాలజికల్గా spiritual astrology ప్రకారంగా మకర తోరణం అంటే మకర రాశి నుంచి ఇటుపక్క ఉన్నటువంటి కర్కాటక రాశి వరకు, అంటే దేవతలకి ఉదయం సూర్యోదయం దగ్గర నుంచి దేవతలకి సూర్యాస్తమయం వరకు అని అర్థం అనమాట. సూర్యాస్తమయాల మధ్య అంటే మనకి ఆకాశం కనిపిస్తుంది కదా అది. దాన్ని కశ్యపుడు అనేటటువంటి ఒక ఋషిగా సింబలైజ్ చేశారు. అతిథి the annual east, దితి అతిథి ఇద్దరు ఉంటారు కదా. ఈ దితి అతిథి అంటే, దితి అంటే దైత్యులకి తల్లి, అతిథి అంటే దేవతలకి తల్లి. కశ్యపుడేమో ఈ దితి అతిథుల తాలూకు అతిథులకి ఎదురికి కూడా భర్త. సో దితి అంటే తూర్పు, యాన్యువల్ ఈస్ట్ సంవత్సరానికి సూర్యోదయం అది. అతిథి the annual, అతిథి యాన్యువల్ ఈస్ట్, అతిథి యాన్యువల్ ఈస్ట్, సారీ అతిథి అంటే యాన్యువల్ ఈస్ట్ అది సూర్యోదయం అది. దితి యాన్యువల్ వెస్ట్ అంటే కర్కాటకం అనమాట. ఇద్దరు భార్యలు, ఈస్ట్ ఒక భార్య, వెస్ట్ ఒక భార్య, ఇద్దరిని కలిపేటటువంటి ఆ వాల్ట్ ఉంది, అది కశ్యపుడిగా అక్కడ సింబలైజ్ చేశారు. రాశిచక్ర ప్రక్రియ ప్రకారం వారిని గరుడుల తల్లి అయిన వినతగాను, రాశిచక్ర ప్రకారంగా ఏం చెప్పారు, వారిని గరుడుల తల్లి అని వినతగాను, సర్పముల తల్లి అని కద్రువగాను చెప్పారు. అంటే దితి వినత అనుకుంటే అతిథి సర్పముల తల్లి, నేను దితి అతిథి కన్ఫ్యూజ్ అవుతున్నా. అతిథి గరుడుని తాలూకు తల్లి అయిన వినతగాను, దితి సర్పముల తల్లి అయిన కద్రువగాను చెప్పారు అనమాట. దితి అతిథి ఇక్కడ వినత కద్రువ అని చెప్పారని చెప్పి, అంటే అసింబాలిక్గా సేమ్ క్యారెక్టర్స్ అనమాట. సర్పం యొక్క నాలుకలు రుచి చూడడానికి పైకి లేవడం కోసం, సర్పం తాలూకు ఎప్పుడు సర్పం చూస్తే నాలుక అలా ఆడిస్తుంటుంది. అది ఎందుకు అలా ఆడిస్తుంటుందంటే అది రుచి చూడడం కోసం సర్పం నాలుకలు పైకి లేస్తాయి. గరుడుని రెక్కలు స్వర్గము నుండి జీవనం యొక్క అమృతాన్ని కిందకు తీసుకొస్తాయి. పామేమో ఇట్లా పైకి పడగెత్తి రుచి చూడడం గురించి నాలుకలు పైకి ఎత్తుతుంది. గరుడు ఆకాశంలోకి ఎగిరి అమృతాన్ని తీసుకొచ్చి జీవనాన్ని ఇవ్వడం గురించి అమృతాన్ని కిందకు తీసుకొస్తాడు, రెక్కలతో కిందకి దిగి వస్తాడు. గరుడుని యొక్క మహోన్నతమైన ఆవృత్తము అంటే గ్రేట్ సైకిల్, అంటే గరుడు పైకి వెళ్ళడము మళ్ళా కిందకి రావడం అనేటటువంటి ఒక గ్రేట్ సైకిల్గా, మహోన్నతమైన ఒక సర్కిల్గా తీసుకుంటే సాధకుడు బంధముల నుండి అంటే కద్రువ యొక్క ముక్తిని వినుత యొక్క పొందడానికి గరుడిని ఆ ఆవృతాన్ని అనుసరించాలి. ఏం చెప్తున్నారు ఇక్కడ? ద్వితీయ అతిథి అయిన కద్రువ వినతికి, కద్రువ వినతకి ఇద్దరికి కూడా ఒక పోటీ ఉంటుంది. రాత్రి పగలు అంటే ఏంటి? దీనికి మాస్టర్ సింబాలిజం మనకి చాలా ఎక్కువ చెప్తారు, అప్పుడు చెప్పుకుందామని. ఇప్పుడు చెప్పుకోవాల్సిన అవసరం లేదు, మాస్టర్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. తోకంతా పాములు చుట్టుకుంటే అది నల్లగా కనిపిస్తుంది, తెల్లగా ఉన్న నల్లగా కనిపిస్తుంది. అందులో ఇద్దరిలో ఒక ఆమె ఓడిపోతుంది, సర్పాలకి తల్లి గెలుస్తుంది, రెండో ఆవిడ ఓడిపోతుంది. తర్వాత గరుడు పుట్టిన తర్వాత ఈ దాస్య విముక్తి కలగడం గురించి ఏమవుతుందంటే, దాస్య విముక్తి కలగడం గురించి వినుత దాస్య విముక్తి కలగాలి కాబట్టి గరుడు పైకి వెళ్ళి అక్కడి నుంచే అమృతాన్ని పట్టుకొచ్చి తల్లికి బంధ విముక్తి దాస్య విముక్తి కలిగిస్తాడని చెప్తారు కదా. దానికి మాస్టర్ గారు సింబాలిక్ ఏం చెప్తున్నారంటే, గరుడి యొక్క మహోన్నతమైన ఆవృత్తము గ్రేట్ సైకిల్ అంటే మొత్తం గరుడు అంతా ఆక్రమించి ఉన్నటువంటి అని చెప్పేటటువంటి గ్రేట్ సైకిల్ అయితే ఉందో, సాధకుడు బంధముల నుండి అంటే కద్రు యొక్క బంధముల నుండి వినుతికి ముక్తి కలిగించడం చేసేటటువంటి ఈ జర్నీ ఉంది. దానిని శిష్యులు ఏం చేయాలన్నట్లయితే గురువు యొక్క గరుడిని యొక్క మహోన్నతమైన ఆవృత్తాన్ని సాధకుడి బంధముల నుండి ముక్తిని పొందడానికి గరుడిని ఆవృత్తాన్ని అనుసరించాలి. నేను అనుసరించాలి సమాధానం చెప్తున్నారు. ఎట్లా అనుసరించాలి? ఇది కదా ఇక్కడ స్టోరీ చెప్పడానికి బాగానే ఉంది. కద్రువ వినుత చెప్పారు మాస్టర్, దితి అదితి చెప్పారు, కశ్యపుడు చెప్పారు. ఈ స్టోరీ అంతా దేని మీద ఆధారపడి ఉంది? సూర్యోదయం అని సూర్యాస్తమయం దాకా ఆ వాల్ట్ అంతటిని కశ్యపుడు అనుకుంటే ఒక ఎండ్ అతిథి, ఇంకొక ఎండ్ దితి అని చెప్పారు. దితి అతిథి అని చెప్పారు. దితి పుత్రుల దైత్యులు, అతిథి పుత్రులు దేవతలు అని చెప్పారు. దాన్నే కద్రువ వినుత అనే రెండు క్యారెక్టర్స్గా కూడా చెప్పారు. ఈ వినుతకి దాస్యముక్తి కలిగించడం గురించి ఎవరి దగ్గర నుంచి, సర్పాలకి తల్లి అయినటువంటి కద్రువ దగ్గర నుంచి దాస్యముక్తి కలిగించడం గురించి ఆయన పైకి వెళ్ళి అమృతం తీసుకురావాలి. అమృతం ఎక్కడి నుంచి, పైనుంచి కిందకి తీసుకురావాలి. ఆయన కింద నుంచి పై తీసుకొచ్చి విముక్తి కలిగిస్తాడు కదా. సాధకుడు కూడా ఈ గరుడు తాలూకు ఆ గమనాన్ని ఫాలో కావాల్సిన అని చెప్తున్నారు. అంటే ఏంటి, ఉత్తరాయణ కాలం ఉత్తరాయణ పుణ్యకాలము, దక్షిణాయన పుణ్యకాలము, మధ్యలో ఉండేటటువంటి ఊర్ధ్వగమనము, కిందకి రావటము, సర్పాలన్నీ కూడా కింద పాకుతుంటాయి, గరుడేమో పైన ఎగురుతూ ఉంటాడు. పైకి వెళ్ళినటువంటి ఆయన పట్టుకొచ్చి అమృతాన్ని పట్టుకొచ్చి కిందకి అందిస్తాడు. విష్ణువు తాలూకు అనుగ్రహాన్ని పొందుతాడు. ఈ కథ అంతటినీ కూడా సింబాలిక్గా తీసుకుని ఆ మార్గాన్ని అనుసరించాల్సి అంటే ఊర్ధ్వగమనము అధోగమనము ఇదంతా మాస్టర్ గారు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశారు మనకి. ఇది జాగ్రత్తగా మనం ఇలాంటివన్నీ కూడా మీరు గుర్తుపోయి మళ్ళీ చెప్తాను నేను, అన్నీ ఎందుకు నేను ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు అంటే ఎక్కడ ఏది ఎక్స్ప్లెయిన్ చేస్తే సరిగ్గా అర్థమవుతుందో మాస్టర్ గారు అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తారు మనకి. నాకు తెలిసి వృశ్చిక రాశిలో ఈ గరుడు సర్పము గురించి ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేస్తారని చెప్పి నాకు గుర్తు, మాస్టర్ గారు నాకు చదివేట్టు గుర్తు నాకు. అక్కడ మళ్ళా ఈ పాములు సర్పం అంటే ఏంటి, తర్వాత ఈగిల్ అంటే ఏంటి, సర్పెంట్ అంటే ఏంటి, సర్పెంట్ లోయర్ కింగ్డమ్స్లో ఉన్నటువంటిది, ఇదే సర్పెంట్ హైయర్ కింగ్డమ్స్లోకి వెళ్తే ఈ సర్పెంట్ ఎలాగ ఈగిల్గా రూపుదిద్దుకుంటుంది, ఇదంతా కూడా మాస్టర్ గారు చెప్తారు. దీనికి ఇక్కడ సాధన ప్రక్రియలు కూడా ఉంటాయి. యాక్చువల్గా ఎక్కడ మాస్టర్ గారు దీని ఎక్స్ప్లెనేషన్స్ ఇస్తారో ఆ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినప్పుడు నేను దాని తాలూకు సాధన ప్రక్రియలు ఏమైనా ఉన్నట్లయితే అక్కడ నేను మీకు ప్రస్తావన చేస్తాను. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.